Ongole MEPMA ఆఫీస్పై వస్తున్న అవినీతి ఆరోపణలపై అన్ని చేతులు ఎమ్మెల్యే ఆఫీస్ వైపు చూపిస్తున్నాయని, దీనిని డైవర్ట్ చేసే విధముగా వైసీపీ ప్రభుత్వంపై బురద చల్లాలి అని గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అని చూపించే ప్రయత్నాలు జరుగుతున్నవి అని, అలా జరిగితే కేసులు పెట్టుకుని రికవరీ చేసుకోవాలి, కానీ మీరు చేసే తప్పులను గత ప్రభుత్వం అని విమర్శించడం సరికాదు అని వైసీపీ ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరి రవి అన్నారు.
ఒకమాలే మెప్మా గురించి అనేక కథనాలు వస్తూ ఉన్నాయి. నలభై కోట్లు అంటున్నారు, యాభై కోట్లు అంటున్నారు, నేను ఒక టీవీలో వంద కోట్లు అంటున్నారు. అన్ని అన్ని చేతులు అన్ని చేతులు ఎమ్మెల్యే గారి ఆఫీస్ వైపు చూపిస్తూ ఉన్నాయి. దాన్ని డైవర్ట్ చేస్తా గత సంవత్సరం గత గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో జరిగిన అవినీతి గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. అవినీతి జరిగిందని జరిగితే బేషరతుగా మీరు ఎవరి మీదైనా కేసులు పెట్టండి, రికవరీ చేసుకోండి. ప్రతిదానికి మీరు తప్పులు చేస్తూ గత ప్రభుత్వం మీద నిందలు వేయటం అనేది సరైన పద్ధతి కాదు. కోడైకి వస్తుంది లోకం. మీరు ఎవరైతే అమాయకులు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకున్నారో వాళ్ళందరూ ఒంగోలులో గల్లుమని ఎవరెవరి పేర్ల మీద లోన్లు తీసుకోబడ్డాయి అని చెప్పి ఒక ఆందోళనలో మెప్మా సభ్యులందరూ ఉన్నారు. మీరు త్వరితగతిన పరిష్కరించి ముద్దాయిలు తేల్చి రికవరీ పెట్టి చూపిస్తే పద్ధతిగా ఉంటుందని, బాగుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ విచారణ మీద మాకు అనుమానాలు ఉన్నాయంటే, ఎమ్మెల్యే గారు ఎలక్షన్లకు ముందు ఒక మాట ఇచ్చాడు. మా ప్రభుత్వంలో సిట్టేసి ప్రభు ప్రైవేటు వ్యక్తులు భూ కబ్జాల మీద సిట్టేపిస్తే అనేక ఆరోపణలు చేసి అనేక ఆరోపణలు చేసి ఇవన్నీ తేలుస్తాను, ప్రత్యేక అధికారులు పెట్టి కేసులు రిజిస్టర్ చేపి మేము ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒంగోలులో సుమారు డెబ్బై కేసులు రిజిస్టర్ అయినాయి. ఆనాడున్న డిఎస్పీ అశోక్ వర్ధన్ రెడ్డి గారు ప్రతిదీ పర్ఫెక్ట్గా ఎఫ్ఐఆర్లు కట్టారు. ఏ రోజుకి ముద్దాయిలు తప్పించుకోలేరని కూడా ఆ రోజు చెప్పాడు. మీరు అది ఎందుకు అటకెక్కించారని నేను ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా. దానికి ఇంతవరకు సమాధానం లేదు. ఎవరైతే బ్యాక్గ్రౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ ఇవాళ మీ కూటమిలో షెల్టర్ పొందుతున్నారు. అంటే మీది షెల్టర్ జోనా? అవినీతి పరులకి, కబ్జాకోరులకి కూటమి ప్రభుత్వం షెల్టర్ జోనా? ఇక్కడైతే ఇక్కడ ఉంటే ముద్దాయిలు మీ కాడికి చేరితే వాళ్ళందరూ పతితులుగా మారిపోతున్నారా? మీ మీ కాడే మీ చుట్టే ఉన్నారు, వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టండి, వాళ్ళందరినీ అరెస్టులు చేయండి. చేతైతే ఈ మెప్మా మీద కేసు కూడా మీ ఆఫీస్ చుట్టూ చూపిస్తారు అందరి వేళ్ళు. అది మీరు నిరూపించుకొని ముద్దాయిల్ని తేల్చి రికవరీ చేసి ఎవరో ముద్దాయిలు ప్రజలకు తెలియజేయాలని కోరుతా ఉన్నాం.